Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. హెబ్రీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము. దేవుడు మన ప్రధాన నిర్మాణికుడు. ఆయన ముఖ్యమైన మూలరాయి. దేవుడే మనలను నిర్మించువాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిచర్యకు సిద్ధపరిచినవాడు. మనము ఏదైనా పనిని ప్రారంభించినప్పుడు ఈ పనిని ప్రారంభించిన వాడు దేవుడే, దానిని పూర్తి చేయువాడు కూడా ఆయనే. అనగా ఆ పనిని దేవుడు మాత్రమే చేయగలడు అని రూఢిగా మనము విశ్వసించాలి. కొన్ని విషయాలు దేవుడు మాత్రమే చేయగలడు. మన వంతు పనిని మాత్రమే మనము చేసి ఆయన చేయవలసిన వాటిని ఆయనకు అప్పగించాలి. మన బాధ్యతను మాత్రమే వహించాలి, కానీ మన సంరక్షణ ఆయన వైపు ఉంచాలి. ఆయన వాక్యము ద్వారా ప్రమాణము చేసినట్లు మన యొక్క పాపాలను, అపజయాలను క్షమించి మనను ప్రతి దుర్నీతి నుండి శుద్ధీకరిస్తున్నాడు అను నమ్మకంతో మన అపజయాలను, పాపాలను దేవుని ఎదుట ఒప్పుకోవలెను. ఈ జీవితంలో మనకు నియమింపబడిన పని చేయుటకు మనలను పరిపూర్ణులుగా చేయు పనిని ఆయనకే అప్పగింపవలెను. ఇందువలన మనకు మనము పరిపూర్ణులగునట్లు చేసే ప్రయత్నాలలో కలిగే ఆందోళన మరియు చింత నుండి విముక్తులవుతాము. కావున మన ప్రతి పనిని దేవుని చేతికి అప్పగిద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.